ఇప్పుడే తీసుకున్నారా?
నేను ఒక ట్రాన్స్జెండర్ని. మాలాంటి ట్రాన్స్జెండర్ లెక్క ఒక వేషధారణలో తిరుగుతూ మా సమాజంలో మా పైన చాలా ఆరోపణలు జరుగుతున్నాయండి. పిల్లల్ని కిడ్నాప్ చేస్తామంటూ, దొంగతనాలు అంటూ. అట్లా రీసెంట్గా NIZAMABADలో వచ్చేసి ఒక ట్రాన్స్జెండర్ని, మాలాంటి వ్యక్తిని చేతికి కడియాలు, గాజులు అవన్నీ వేసుకొని చీర కట్టుకొని వస్తే తన్ని కొట్టి కొట్టి చంపేసిండ్రండి. ఇట్లా మా పైన నిందలు వేస్తూ వీళ్ళందరూ నాతో పాటు ట్రాన్స్జెండర్లేనండి. బాన్సువాడలో మేము నివసిస్తూ ఉంటామండి. అయితే వచ్చేసి మా పైన ఇట్లాంటి బ్లేమ్ అనేది చేయొద్దు. మేము రీసెంట్గా మన తెలంగాణలో హైదరాబాద్లో ఒక పిల్లవాడు తప్పిపోతే వాళ్ళ సొంత అమ్మ నాన్నకి మేము తీసుకెళ్ళి ఒక ట్రాన్స్జెండర్, మా ట్రాన్స్జెండర్ తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో అప్పచెప్పి మేము ఎంతో మేలు చేసినామండి. ట్రా ట్రైన్లో కానీ ఒక లేడీస్కి గర్భిణీ స్త్రీ ఉంటే తనకు కూడా మేము అబార్షన్ అది అది సిజరింగ్ చేసి మేము ఆమెకి ప్రాణాలు పోసినామండి.
సిజరింగ్.
చంటి పిల్లకి ప్రాణాలు పోసిన ఈ సమాజంలో ఇంత గర్వంగా బతుకుతున్నామంటే మాకు ప్రభుత్వం తరపు నుంచి Aadhaar card, vote card, PAN card ప్రతి ఒక్కటి ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇట్లాంటి సమాజంలో మేము ఎందుకు పిల్లల్ని కిడ్నాప్ చేస్తామండి? మా పైన ఎందుకు ఈ ఆరోపణలు? ఊర్ల పొంటి ఎక్కడ పోయినా సరే సమాజంలో మాకు చిన్న చూపుగా చూస్తున్నారండి. ఈ యొక్క ఈ యొక్క విషయంలో మీరు చాలా టేక్ కేర్గా ఉండాలండి.
ఆయన
ట్రాన్స్జెండర్ ఎవరు ముందు వెనక చూడండి. మా యొక్క ట్రాన్స్జెండర్ అని గవర్నమెంట్ ఇచ్చిన ఐడి ప్రూఫ్స్తో సహా మేము ఉన్నామండి.
మా అందరిది ఐడి ప్రూఫ్స్ ఉన్నాయి. ఇగో
మాకు కూడా మీరు సమాజంలో కొంచెం గౌరవం అనేది ఇవ్వండి. మేము సమాజం పట్ల చాలా ఉన్నాము, మా గౌరవం చాలా ఉంది.
కొంచెం పిల్లలు మాట్లాడుకుంటారు, కొంచెం పూజ మాట్లాడు.